హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది ఎపిసోడ్ 28. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రూపా, దీప ఇద్దరూ క్యాబ్లో వెళ్తున్నారు. రూపా, ఏమైందే? ఇప్పుడు ఎక్కడికి తీసుకువెళ్తున్నావు? అసలు నువ్వెందుకు ఏడుస్తున్నావే? రూప వైపు చూస్తూ అంది దీప. అక్క, మన వల్ల అర్జున్ సార్ బాధపడకూడదు కదా. ఏమైంది రూపా, అలా అంటున్నావేంటి? నువ్వు చెప్పక్క, మన వల్ల అర్జున్ సార్కి వాళ్ళ అమ్మగారికి మధ్య గొడవలు రావడం బాగుంటుందా? ఏంటి రూపా అలా అంటున్నావు? కాత్యాయనమ్మగారు నిన్ను కలిశారా? అవును అన్నట్లు తల ఊపింది రూప. రూపా, నువ్వంటున్నది నిజమే. మన వల్ల అర్జున్ సార్కి వాళ్ళ అమ్మగారికి మధ్య గొడవలు రాకూడదు. కానీ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము? మనకెవరున్నారు? మళ్ళీ అవే కష్టాలు, అవే బాధలా? నీ చదువు ఏం కావాలి చెప్పు. అక్క, నేను చదువు మానేస్తున్నాను, ఏదో ఒక జాబ్ చూసుకుంటాను. ఏం మాట్లాడుతున్నావే? ఈ ఊరు మనది కూడా కాదు. ఇక్కడ మనకి ఎవరు ఆశ్రయం ఇస్తారు? ఎక్కడ ఉంటాము? ఇదేమైనా సినిమా అనుకుంటున్నావా? జీవితం రూపా. పైగా ఇన్ని రోజులు మనకి ఆశ్రయం ఇచ్చిన అర్జున్ సార్కి ఒక్క మాట చెప్పి వెళ్తే బాగుండేది. లేదక్క, చెప్తే ఆయన ఒప్పుకోరు, మనల్ని ఎక్కడికి వెళ్ళనివ్వరు. ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అంటూ గట్టిగా నిలదీసి అడుగుతారు. మనం చెప్పకపోతే ఎంక్వైరీ చేసి తెలుసుకుంటారు. తర్వాత ఆయనకి వాళ్ళ అమ్మగారికి మధ్య గొడవలు జరుగుతాయి. ఆయన ప్రశాంతంగా ఉండరు, మనము ప్రశాంతంగా ఉండలేము. రూపా, కొంచెం ఆలోచించవే. నాకు డెలివరీ టైం దగ్గర పడుతోంది. డాక్టర్స్ చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పారు. ఈ టైంలో షిఫ్టింగ్ ఏంటే? ఎక్కడికి వెళ్తాము? లేడీస్ హాస్టల్కి తీసుకువెళ్తున్నావా? లేదక్కా, మా ఫ్రెండ్ తేజ వాళ్ళ నాన్నగారితో మాట్లాడి జాబ్ ఇప్పిస్తానంది. ఆయనే షెల్టర్ కూడా ఇస్తారు. కంప్యూటర్ వర్క్ కాబట్టి నేను ఇంట్లోనే ఉండి చేస్తాను. నిన్ను నేను దగ్గర ఉండి చూసుకుంటాను. ఏమే రూపా, ఇప్పుడే కదా కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నాము, భయంగా అనిపిస్తోంది. అక్కగా నేను ఉండి నీకే సహాయం చేయలేను, పైగా నీకు భారంగా మారుతున్నాను. నువ్వొక్కదానివి ఎంతని చేస్తావే?
అలా మాట్లాడకక్క, నువ్వు నాకేమీ భారం కాదు. ఇదే పరిస్థితి నాకు వస్తే నువ్వు వదిలేసేదానివా? నాకు నువ్వు, నీకు నేను. దీపకి వస్తున్న కన్నీళ్లు తుడుస్తూ అంది రూప. దాదాపు 1 అవర్ జర్నీ తర్వాత తేజాకి కాల్ చేసింది రూప. తేజ, నువ్వు పెట్టిన లొకేషన్కి వచ్చాము, ఎక్కడున్నావు? వస్తున్నాను, అక్కడే ఉండు అంటూ తేజ అక్కడికి వచ్చి వాళ్ళిద్దరినీ తనతో పాటు లోపలికి తీసుకువెళ్ళింది. రూప దీపని వీల్ చైర్లో కూర్చోపెట్టి ముందుకు తీసుకువెళ్తోంది. కొంచెం లోపలికి వెళ్ళాక అక్కడ ఉన్న పెద్ద బిల్డింగ్ వైపు చూస్తూ ఆశ్చర్యంగా అలాగే ఉండిపోయింది రూప. తేజ, ఇంత పెద్ద ఇల్లా మీది? అవును రూప, ముందు లోపలికి రా. ఆ బిల్డింగ్ చాలా పెద్దగా ఉంది. పార్కింగ్లో చాలా కార్లు పార్క్ చేసి ఉన్నాయి. వాచ్మ్యాన్ తేజాకి సెల్యూట్ చేస్తున్నాడు. గార్డెన్ మొత్తం రకరకాల మొక్కలు ఉన్నాయి. అన్నీ అబ్జర్వ్ చేస్తూ లోపలికి వెళ్తోంది రూప. తేజ, మరి నువ్వు నాతో మీది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని చెప్పావు కదా, మీ డాడీది చిన్న బిజినెస్ అని చెప్పావు. ఇక్కడ చూస్తే ఇంత పెద్ద బిల్డింగ్, ఇన్ని కారులు, ఏంటే ఇదంతా? డౌట్గా అడిగింది రూప. రూపా, లోపలికి రావే, నీకే తెలుస్తుంది. తేజ ప్లీజ్, ముందు చెప్పు, ఈ ఇల్లు ఎవరిది? అబ్బా రావే, నా మీద నమ్మకం లేదా? చెప్తాను కదా. రూప చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తోంది తేజ. పార్కింగ్లో చివరగా పార్క్ చేసి ఉన్న బుల్లెట్ బండిని గుర్తుపట్టింది రూప. అది చూస్తూనే తన నొసలు ముడిపడ్డాయి. ఆలోచిస్తూనే తేజ మీద నమ్మకంతో లోపలికి వెళ్ళింది. అక్కడ ఉన్న సోఫాలో తాను కూర్చుని రూపాని కూడా కూర్చోమని చెప్పింది తేజ. తేజ, ఇది ఎవరి ఇల్లు? మరొకసారి అడిగింది రూప. అబ్బా ఆగవే, ఎందుకంత కంగారు పడుతున్నావు? రూప అనుమానమే నిజమయ్యింది. వర్ధన్ స్టెప్స్ దిగి కిందకి వస్తున్నాడు. అతనిని చూడగానే రూప లేచి నుంచుంది. వర్ధన్ వెనకాలే వైట్ సల్వార్ వేసుకుని ఒక పెద్దాయన వస్తున్నాడు. రూపకి ఏం చేయాలో అర్థం కాలేదు. తేజ, నన్నెక్కడికి తీసుకువచ్చావు? ప్లీజ్ రూపా, అరవకు, ట్రై టు అండర్స్టాండ్. మనకి వర్ధన్ చాలా హెల్ప్ చేస్తాడు. తేజ, నీకు నా సమస్య చెప్తే అర్థం చేసుకుంటావనుకున్నాను, అంతేకాని నన్ను ఇలా ఇబ్బంది పెడతావని అస్సలు అనుకోలేదు. ప్లీజ్ రూపా, వర్ధన్ చాలా మంచివాడు. సీనియర్గా కొంతమందిని ఏడిపించిన మాట నిజమే, కానీ వల్గర్ బిహేవియర్ అయితే వాడి దగ్గర లేదు. నీకు జాబ్ కావాలి, షెల్టర్ కావాలి. ఇప్పటికిప్పుడు నీకు జాబ్, షెల్టర్ ఎవరిస్తారు చెప్పు? కొంచెం కష్టం కదా Roopa, try to understand. Roopa react అయ్యేలోపే వర్ధన్, వర్ధన్ వాళ్ళ నాన్నగారు అక్కడికి రావడంతో రూప ఏమీ మాట్లాడలేదు. Dad, she is my friend Roopa, Vardhan పరిచయం చేస్తున్నాడు. రూప చూసి చూడనట్లు చూస్తూ, నమస్కారం అండి అంది అక్కడ నిలబడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ. కూర్చో అమ్మా, రూపని పరీక్షగా చూస్తూ అన్నారు వర్ధన్ వాళ్ళ నాన్నగారు కృష్ణమూర్తి. రూప కూర్చోకుండా ఇబ్బందిగా చూస్తూ ఉంటే తేజ తన చెయ్యి పట్టుకుని లాగి కూర్చోపెట్టింది. మీ గురించి మా అబ్బాయి చెప్పాడమ్మా, ఎవరూ లేరని, ఒంటరి ఆడపిల్లలని. మా గెస్ట్ హౌస్లో మీరుండొచ్చు, ఇంట్లోనే ఉండి జాబ్ చేసుకోవచ్చు. ఆఫీస్ వర్క్ కోసం స్కూటీ ఇస్తాను. ఎప్పుడైనా ఫైల్స్ సబ్మిట్ చేయవలసి వస్తే ఆఫీస్కి వచ్చి సబ్మిట్ చేయాలి. మొదట 25,000 ఇస్తాను. నీ వర్క్ డెడికేషన్ నచ్చితే బోనస్ ఇస్తాను. ఏమంటావు? రూపకి కన్నీళ్ళు ఆగట్లేదు. చేతులెత్తి ఆయనకి దండం పెట్టింది. అయ్యో, ఎందుకమ్మా కన్నీళ్ళు? మీరు చేస్తున్న సహాయం ఎప్పటికీ మర్చిపోలేనండి, రుణపడి ఉంటాను కృతజ్ఞతగా అంది రూప. ఇందులో నేను చేస్తున్న సహాయం ఏమీ లేదమ్మా, నేను జాబ్ మాత్రమే ఇస్తున్నాను, దానిని నిలబెట్టుకోవాల్సింది నువ్వే అంటూ వర్ధన్ వాళ్ళ నాన్నగారు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు. రూప వర్ధన్ వైపు చూస్తూ ఇబ్బంది పడుతూ లేచి నుంచుంది. రూప, నీకు తేజ మీద కోపంగా ఉంది కదా, నాకు తెలుసు. నేను అడిగితే నీ ప్రాబ్లం గురించి నాకు చెప్పవు, అందుకనే తేజని అడగమని చెప్పాను. కేవలం నీకు హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతోనే. నీ ప్రాబ్లమ్స్ అన్నీ విన్న తర్వాత నేననుకుంటే ఫైనాన్షియల్గా హెల్ప్ చేయగలను, కానీ నీకు నచ్చదని నాకు తెలుసు, అందుకనే ఈ జాబ్. బట్ నీ చదువు ఆపేయడం నాకు నచ్చలేదు. నీకు అభ్యంతరం లేదంటే నేను ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తాను. వద్దు వర్ధన్, ఇప్పటికే నువ్వు నాకు చాలా చాలా హెల్ప్ చేస్తున్నావు, ఇంకా చాలు. జాబ్ ఇస్తున్నారు, షెల్టర్ ఇస్తున్నారు, అంతకు మించి సహాయం అంటే ఆశించడానికి కూడా హద్దు ఉండాలి, ఇబ్బంది పడుతూనే అంది రూప. సరే, మీ రూమ్ చూపిస్తాను, వస్తారా? అలాగే అంటూ దీప కూర్చుని ఉన్న వీల్ చైర్ని తోసుకుంటూ వర్ధన్ వెనకాలే నడుస్తోంది రూప. వర్ధన్ వాళ్ళు ఉంటున్న బిల్డింగ్కి గార్డెన్ దాటిన తర్వాత ఒక వారగా ఒక చిన్న గెస్ట్ హౌస్, 2 గదులు, చిన్న కిచెన్, పొందికగా ఉన్న ఇల్లు. వంటింట్లో సామాన్లన్నీ ఉన్నాయి. సరుకులన్నీ డబ్బాల్లో పోసి ఉన్నాయి. వంటకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరిగే ఉన్నాయి. చిన్నది, బట్ మీకు సరిపోతుందనుకుంటా అన్నాడు వర్ధన్ రూప వైపు చూస్తూ. మాకు ఇదే ఎక్కువ వర్ధన్. ఓకే, నేను ఇంక వెళ్తాను. నువ్వు వర్క్ చేయవలసిన మెటీరియల్ మొత్తం బాయ్ చేత పంపిస్తాను అంటూ వర్ధన్ రూప వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రూప తేజ వైపు కోపంగా చూస్తోంది. అలా చూడకే, నీకు హెల్ప్ చేసే స్తోమత నాకు లేదు కదా, హెల్ప్ చేయాలన్న ఆలోచన మాత్రం ఉంది. అందుకనే వర్ధన్ చెప్పిన ప్లాన్ని నేను షురూ చేశాను. నీకు ఇంకా కోపంగా ఉంటే ఒక్కటి కొట్టు, కోపం పోతుంది. అంతేగాని అలా కోపంగా చూడకు ప్లీజ్, చెవులు పట్టుకుని రిక్వెస్ట్గా అడిగింది తేజ.
ఒక్కసారిగా తేజాని వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేసింది రూప. ఒక 10 మినిట్స్ అలాగే ఉండిపోయింది. ఏంటే, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావే? రూప కళ్ళు తుడిచింది తేజ. తేజ, నీతో ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నిజానికి వర్ధన్ సహాయం తీసుకోవడం నాకు ఇష్టం లేదు. అతను ఈరోజు మార్నింగ్ నన్ను ప్రపోజ్ చేశాడు. నాకు ఇష్టం లేదని చెప్పేశాను. అందుకే చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. నీ మీద కోపం కూడా వచ్చింది. కానీ వర్ధన్ వాళ్ళ నాన్నగారితో మాట్లాడి ఈ విషయాన్ని ఇంత స్మూత్గా డీల్ చేయడం చూస్తుంటే అతని నుంచి నాకు ఏ ప్రాబ్లం ఉండదు అని అనిపిస్తోంది. పైగా వెంటనే నాకు జాబ్, షెల్టర్ రావడం అంటే నిజంగానే నువ్వన్నట్లు చాలా కష్టం. వర్ధన్కి నీకు కూడా చాలా చాలా thanks Teja. ఊరుకోవే, మనలో మనకి thanks ఎందుకు? సండే సండే నేను ఇక్కడికి వచ్చేస్తాను, మీకు ఫుల్ కంపెనీ ఇస్తాను, సరేనా? తేజ, ఇంకొక హెల్ప్ చేయగలవా? ఏమిటే? అర్జున్ సార్ ఈరోజు ఈవినింగ్ నేను ఇంటికి వెళ్ళకపోయేసరికి కాలేజ్కి వచ్చి ఎంక్వైరీ చేస్తారు. అక్కడ ఆయనకి ఏ డౌట్ రాకుండా మేనేజ్ చేయగలవా? రూపా, అదంతా నీకు అవసరమా? ఆవిడ నిన్ను అందరిలో కొట్టి అంత గొడవ చేసింది. అర్జున్ సార్కి తెలిస్తే తెలియని, వాళ్ళ అమ్మగారి వల్లే నువ్వు దూరంగా వెళ్ళిపోయావని తెలుస్తుంది. వద్దు తేజ, వాళ్ళిద్దరి మధ్య గొడవ జరగకూడదనే నేను అర్జున్ సార్కి దూరమయ్యాను. ఇప్పుడు మేం చేసిన పనికి అర్థం లేకుండా అయిపోతుంది. ఆయన హ్యాపీగా ఉండాలి. ఏమిటో నీ పిచ్చి. నిన్ను ఒకటి అడుగుతాను, చెప్తావా రూపా? ఏంటి తేజ, ఏ విషయం గురించి? ఇది పూర్తిగా నీ పర్సనల్, నేను అడగకూడదు. బట్ హ్యూమన్ ఎగ్జైట్మెంట్ వల్ల అడగకుండా ఉండలేకపోతున్నాను. ఏంటి తేజ? ఆవిడ మీ అక్క కదా? అవును. తను ప్రెగ్నెంటా? రూప కొంచెం తేజ వైపు ఇబ్బందిగా చూస్తూ అవును అన్నట్లు తల ఊపింది. ఓ, మరి తన హస్బెండ్ ఏడి? చనిపోయాడు, కోపంగా చెప్తోంది రూప. రూప మాటల్లో కోపాన్ని అర్థం చేసుకుని ఇంకా ఏమీ మాట్లాడలేదు తేజ. కాసేపు అవి ఇవి మాట్లాడిన తర్వాత తేజ వెళ్ళిపోతుంటే, తేజ ఈవినింగ్ ఒక్కసారి వస్తావా? ఎందుకే, ఏమైనా కావాలా? అంటే అక్కకి నాకు డ్రెస్సులు కావాలి తేజ. అక్క దగ్గర ఎవరో ఒకరు ఉండాలి. నువ్వు అక్క దగ్గర ఉంటే నేను వెళ్ళి డ్రెస్సులు తీసుకుంటాను. ఇదంతా ఎందుకే, నీది నాది ఒకటే సైజ్ కదా, నేను తీసుకువస్తాను. నా సెలక్షన్ నీకు నచ్చుతుందా?
ఏవైనా పర్వాలేదు తేజ, ఓకే బాయ్ అంటూ తేజ వెళ్ళిపోయింది. అర్జున్ నుంచి రూప ఫోన్కి మెసేజ్, ఏం చేస్తున్నావు రూప అంటూ. ఆ మెసేజ్ చూడగానే రూప కళ్ళల్లో కన్నీళ్లు. వెంటనే వాట్సాప్ అకౌంట్ డిలీట్ చేసి అన్ఇన్స్టాల్ చేసింది. తన ఫోన్లో నుంచి సిమ్ కార్డ్ తీసేసింది. సారీ సార్, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, నా వల్ల మీ లైఫ్లో ప్రాబ్లమ్స్ రాకూడదు, సారీ సార్. ఎప్పుడూ లేనిది అర్జున్ డ్యూటీ టైం కంటే ముందుగా ఇంటికి చేరుకున్నాడు. కబోర్డ్లో ఉన్న డ్రెస్సులన్నీ తీసి అన్నీ ట్రై చేస్తున్నాడు, ఒకదాని తర్వాత ఒకటి. ఇది బాగుంటుందా? ఛ, బాలేదు. ఈ డ్రెస్ బాగుంటుంది. చచ, అస్సలు బాలేదు అంటూ డ్రెస్ సెలెక్షన్ చేసుకోవడానికి గంట టైం పట్టింది. కొడుకు ప్రవర్తన గమనిస్తూనే ఉంది కాత్యాయని. వీడి హడావుడి అంతా ఆ పిల్ల గురించే కదా. అవ్వరా, రెడీ అవ్వు, నేనిచ్చిన షాక్ ట్రీట్మెంట్కి అది ఎప్పుడో తట్టా బుట్టా సర్దుకుని పారిపోయి ఉంటుంది అనుకుంటూ ఏమీ జరగనట్లే సైలెంట్గా ఉంది కాత్యాయని. దువ్విన క్రాఫ్ మళ్ళీ మళ్ళీ దువ్వుతున్నాడు. అప్పటికి 100 సార్లు తనని తాను అద్దంలో చూసుకున్నాడు. పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకున్నాడు. పర్ఫెక్ట్. రూప నన్ను ఇలా చూస్తే, అయినా నీకేం తక్కువరా, నువ్వు హీరోవి అని తనకి తానే ఒక కాంప్లిమెంట్ ఇచ్చేసుకున్నాడు. గంటలు కొడుతున్న వాల్ క్లాక్ వైపు చూశాడు. రూపని పికప్ చేసుకోవడానికి కాలేజ్కి వెళ్ళాలి. టైం 5:30 అయ్యింది. హడావిడిగా బయలుదేరాడు అర్జున్. ఆఫ్టర్నూన్ తనతో మాట్లాడినప్పుడు నేను ఇంచుమించు తనకి అర్థమయ్యేలాగా చెప్పాను కదా, తను ఏం ఆలోచిస్తూ ఉంటుంది, నేను ఎలాంటి సర్ప్రైజ్ ఇస్తానా అని ఆలోచిస్తూ ఉంటుంది కదా, ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతూ ఉంటుంది. అవును, ఖచ్చితంగా ఈ సర్ప్రైజ్ గురించి ఆలోచిస్తుంది. మేబీ తనకి కూడా అర్థమయ్యే ఉంటుంది, కానీ బయటపడట్లేదు. నేను చెప్పింది విని తను ఎలా రియాక్ట్ అవుతుందో నాకు తెలుసు. తనకి నేనంటే ఇష్టమే, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది. రూపా, ఈరోజేమిటో చాలా కొత్తగా, ఏదో ఫస్ట్ టైం నిన్ను కలుస్తున్నట్టు అదొక రకమైన ఫీలింగ్. ఎప్పుడెప్పుడు నీ దగ్గరికి వస్తానా అని అనిపించింది. ఇప్పుడు నీ దగ్గరికి వస్తుంటే కొంచెం టెన్షన్గా అనిపిస్తోంది. నీకు నాలాగే ఉండి ఉంటుందా? నా గురించి ఆలోచిస్తున్నావా? లేకపోతే స్టడీస్లో పడిపోయి నన్ను మర్చిపోయావా? చూస్తా, నీ ఫేస్ ఫీలింగ్స్ చూస్తే నేను గెస్ చేయగలను. నేనిచ్చే సర్ప్రైజ్ నీకు నచ్చుతుంది కదా? ఈరోజు నైట్ వరకు లాంగ్ డ్రైవ్ ప్లాన్ చేస్తున్నాను. ఇద్దరం కలిసి అలా బయటికి వెళ్ళాలి. మన సిటీలోనే నెంబర్ 1 వ్యూ అయిన మౌంటైన్ బ్యూటీ ఆఫ్ నేచర్ దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాను. లైఫింగ్ ఎఫెక్ట్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ పూల తోటల మధ్యలో నువ్వు నేను తప్ప ఎవ్వరూ ఉండము. చుట్టూ ప్రకృతి అందాలు.
అక్కడ నేను నీకు ఒక పువ్వు కోసిచ్చి ప్రపోజ్ చేస్తాను. యాక్సెప్ట్ చేస్తావు కదా? నాకు జ్యువెలరీ తీసుకోవాలని అనిపించింది, కానీ సింప్లిసిటీకి చాలా దగ్గరగా ఉండే నువ్వు పువ్వులను ఇష్టపడతావని అనిపిస్తోంది. అందుకనే ఇలా ప్లాన్ చేశాను. యాక్చువల్లీ అక్కడ నైట్ పర్మిషన్ లేదు, కానీ నీకోసం నేను ఫస్ట్ టైం నా ఇన్ఫ్లుయెన్స్ వాడవలసి వచ్చింది. ఇలా ఏదేదో రూప గురించి ఆలోచిస్తూ కాలేజీ ముందుకు వెళ్ళాడు అర్జున్. అప్పటికే చాలామంది స్టూడెంట్స్ బస్ ఎక్కుతున్నారు. రూప వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నాడు అర్జున్. బస్సు వెళ్ళిపోయింది, కానీ రూప రాలేదు. ఇదేమిటి, రూప బయటికే రాలేదు? లోపల ఇంకా ఏం చేస్తోంది? త్వరగా రమ్మని చెప్పాను కదా. రూప ఫోన్కి ఎన్ని మెసేజెస్ చేసినా 2 టిక్స్ పడట్లేదు. నెట్ ఆఫ్ చేసినట్టు ఉంది. కాల్ చేశాడు అర్జున్. స్విచ్ ఆఫ్ వస్తోంది. మళ్ళీ మళ్ళీ చాలాసార్లు ట్రై చేశాడు. బైక్ పార్క్ చేసి కాలేజీ లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అప్పటికే కాలేజీలో స్టూడెంట్స్ అందరూ చాలామంది వెళ్ళిపోయారు. కేవలం సీనియర్ స్టూడెంట్స్ మాత్రమే ఉన్నారు. అర్జున్ లోపలికి వస్తూ ఉండడం వర్ధన్, తేజ ఇద్దరూ అబ్జర్వ్ చేశారు. వర్ధన్, అదిగో ఆ ఆఫీసర్ లోపలికి వస్తున్నాడు. ఏదో ఒకటి చేసి ఆయనని బయటికి పంపించేయాలి. నాకు తెలుసు తేజ, ఈయన వస్తారని. అందుకే నేను వెళ్ళిపోకుండా ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా రూప గురించి ఎంక్వైరీ చేస్తారు. అది చాలా భయపడుతోంది. ఈయనకి తన విషయం చెప్పొద్దని చెప్పింది. వర్ధన్ ఒక్క నిమిషం ఆలోచించాడు. రూప ఎక్కడ ఉందో తెలిస్తే ఈ పోలీస్ ఆఫీసర్ మళ్ళీ తనని తీసుకువెళ్ళిపోతాడు. లేదు, అలా జరగడానికి వీల్లేదు. రూప ఇప్పుడిప్పుడే నాకు దగ్గరవుతోంది. మళ్ళీ ఇతనికి రూప డీటెయిల్స్ తెలిస్తే నేను తనకి ఈ జన్మలో దగ్గర అవ్వలేను. పైగా రూపకి కూడా ఇతనికి దూరం అవ్వడం ఇష్టం లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇతనికి దూరంగా వచ్చింది. ఇప్పుడు ఇతను రూప ముందుకు వచ్చి రిక్వెస్ట్ చేస్తే జరిగిన గొడవంతా మర్చిపోయి ఇతనితో వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతుంది. లేదు, వీళ్ళిద్దరూ దగ్గరైతే రూప నాకు శాశ్వతంగా దూరం అయిపోయినట్లే. సో ఇతనికి రూప డీటెయిల్స్ తెలియకపోవడమే నాకు కావాలి అనుకుంటూ వర్ధన్ తేజాకి ఏదో చెప్పి అర్జున్ ముందుకు పంపించాడు. హాయ్ సార్, గుడ్ ఈవినింగ్ చాలా నార్మల్గా పలకరించింది Teja. Hi Teja, good evening. Roopa ఏది కనిపించట్లేదు? అదేంటి సార్, రూప ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్ళిపోయింది కదా. హా, ఏమంటున్నావు తేజ?
అవును సార్, ఆఫ్టర్నూన్ తను ఇంటికి వెళ్ళిపోయింది సార్ దగ్గర పర్మిషన్ తీసుకుని. అవునా, okay, thank you, bye Teja అని ఆలోచిస్తూ కాలేజీ నుంచి రిటర్న్ బయలుదేరాడు అర్జున్. అర్జున్ వెళ్ళగానే తేజ దగ్గరికి వచ్చాడు వర్ధన్. ఆయనకి డౌట్ రాలేదు కదా? ఇప్పటికీ డౌట్ రాలేదు, కానీ ఖచ్చితంగా ఆయన ఎంక్వైరీ చేస్తారు వర్ధన్. నాకు చాలా భయం వేస్తుంది. అసలే పోలీస్ ఆఫీసర్ కదా. ఏమీ కాదు తేజ, నేను ఈ కాలేజ్ యూత్ ప్రెసిడెంట్ని. నన్ను ఎదిరించి ఎవ్వరూ రూప గురించి డీటెయిల్స్ ఇస్తారో నేను చూస్తాను. వర్ధన్, నువ్వు చాలా మంచోడివి అంటున్న తేజాని చూసి చిన్న నవ్వు నవ్వి, సర్లే కానీ ఇంక నువ్వు వెళ్ళు, మీ ఫ్రెండ్స్కి ఏవో బట్టలు కొనాలన్నావు కదా. హా అవును వర్ధన్, అది 2 జతలు మాత్రమే తెచ్చుకుంది, షాపింగ్కి వెళ్ళాలి. Bye bye. Teja ఏంటి? వెళ్తూ వెళ్తూ ఆగి వెనక్కి తిరిగి చూసింది. రూపకి బట్టలు కొనాలంటున్నావు కదా, డబ్బులున్నాయా? హలో మేస్టారు, తను నా ఫ్రెండ్ కూడా, మీరే కాదు నేను కూడా హెల్ప్ చేయగలను అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది తేజ. రూప ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసిందా? అదేమిటి నాకు చెప్పలేదు? ఏమైంది? ఎందుకలా వచ్చేసింది? ఒంట్లో బాలేదా? ఈవినింగ్ నా మెసేజ్ కూడా చూసింది, అయినా రిప్లై లేదు. ఒకవేళ రూప ఫోన్ తాయారు కానీ తీసి ఉంటుందా? టచ్ అయ్యి వాట్సాప్ ఓపెన్ అయ్యి ఉంటుందా? హా, అంతే అయి ఉంటుంది. లేకపోతే రూప నాకు ఆన్సర్ చేయకుండా ఎందుకుంటుంది? అసలు తనకేమైంది? జ్వరం కానీ రాలేదు కదా? నీరసంగా ఉండి నిద్రపోయి ఉంటుంది. అయినా తాయారు ఉంది కదా, తనకి బుద్ధి లేదు. రూపకి బాగోకపోతే నాకు చెప్పాలి కదా. అసలు ఎలా ఉంది తనకి? నేను కాలేజ్కి వచ్చే వరకు నాకు తన గురించి తెలియనే తెలియదు. ఈడియట్, గుమ్మం ముందే కాపలా కాస్తూ ఉన్న నారాయణ గారికి బుద్ధి పనిచేయట్లేదా ఏంటి? ఆయనైనా నాకు కాల్ చేసి చెప్పాలి కదా. నేను ఫాస్ట్గా ఇంటికి వెళ్ళాలి, తను ఎలా ఉందో చూడాలి. బాగా నీరసంగా ఉంటే రూపని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. హర్షితకి కాల్ చేసి మాట్లాడాలి. ఇలా ఏదేదో ఆలోచిస్తూ ఇంటికి చాలా ఫాస్ట్గా చేరుకున్నాడు అర్జున్. గుమ్మంలో కాపలా కాస్తున్న నారాయణ అర్జున్ రావడం చూసి లేచి నుంచుని సెల్యూట్ చేశాడు. రూప ఎన్నింటికి ఇంటికి వచ్చింది? సీరియస్గా అడిగాడు అర్జున్. మధ్యాహ్నం వచ్చారు సార్. మరి మీరు నాకు ఇన్ఫామ్ చేయాలి కదా, ఎందుకు చెప్పలేదు? సీరియస్గా అన్నాడు అర్జున్. అదేంటి సార్, మేడం మీకు కాల్ చేసి చెప్పానని నాతో చెప్పారు, అందుకనే నేను కాల్ చేయలేదు సార్. ఏం మాట్లాడుతున్నారు నారాయణ గారు? తను నాకు అసలు కాల్ చేయలేదు. ఏమో సార్, మేడమే చెప్పారు. ఓకే అంటూ అర్జున్ లోపలికి వెళ్ళాడు. తాయారు ఇంటి వెనక వైపు ఉన్న పెరట్లో మొక్కలకి నీళ్లు పోస్తోంది. ఇల్లంతా అర్జున్ క్లియర్గా వెతికి రూప ఎక్కడా కనిపించకపోవడంతో రూపా రూపా పిలుస్తున్నాడు. పెరట్లో మొక్కలకి నీళ్లు పోస్తున్న తాయారు వడివడిగా లోపలికి వచ్చింది. ఏంటి చిన్నబ్బాయి గారు? తాయారు, రూప ఏది? రూమ్లో దీప కూడా కనిపించట్లేదు. చిన్నమ్మాయి గారు పెద్దమ్మాయి గారిని తీసుకుని హాస్పిటల్కి పోయినారు బాబు. హాస్పిటల్కా? హా అవును బాబు, ఈరోజు పెద్దమ్మాయి గారిని హాస్పిటల్లో చూపించాలంట కదా. అదేంటి, మొన్ననే కదా హాస్పిటల్కి వెళ్ళి వచ్చాం, మళ్ళీ ఏమిటి? నాకేం తెలుసు బాబు, చిన్నమ్మాయి గారు అన్నారు. ఓకే, వాళ్ళు వెళ్ళి ఎంతసేపు అయ్యింది? మధ్యాహ్నం వెళ్ళారు బాబు, ఇంకా రాలేదు. హాస్పిటల్లో జనాలు ఎక్కువ ఉన్నారేమో. సరే, నేను హాస్పిటల్కి వెళ్తాను. ఇంతకీ రూపకి ఎలా ఉంది? చిన్నమ్మాయి గారికి ఏమైంది బాబు, బాగానే ఉన్నారు. కానీ ఎందుకనో మధ్యాహ్నం వచ్చేశారు. కొంచెం బాధగా అదోలాగా కనిపించారు. తనకి ఒంట్లో బాగాలేదంట తాయారు, ప్రిన్సిపల్ దగ్గర పర్మిషన్ తీసుకుని వచ్చింది. అట్టాగా, నాకు తెలవదు బాబు. సర్లే, నేను వెళ్ళి చూస్తాను. తన ఒక్కత్తి దీపని తీసుకువెళ్ళకపోతే నన్ను కూడా పిలవచ్చు కదా. హా, నేను అదే చెప్పాను బాబు, అమ్మాయి గారు వినలేదు. నేను వెళ్ళిపోతాను అంటూ బయలుదేరారు. వినదు, ఎందుకు వింటుంది, కొంచెం మెంటల్ దానికి. సరే, నేను వెళ్ళొస్తాను అంటూ అర్జున్ ఇంటి నుంచి హాస్పిటల్కి బయలుదేరాడు. ట్రాఫిక్లో హాస్పిటల్కి చేరుకోవడానికి దాదాపు గంటకు పైగానే పట్టింది. రూప ఒంటరిగా కూర్చుని తనలో తానే బాధపడుతోంది. కన్నీళ్లు ఆగకుండా వచ్చేస్తున్నాయి. నా కోసం మీరు వెతుకుతున్నారు కదా సార్, నాకు తెలుసు మీరు నా కోసం చాలా వెతుకుతున్నారు. నేను మీకు చెప్పకుండా మీకు దూరంగా వచ్చేసాను సార్. మీకన్నా చాలా చాలా బాధపడుతున్నాను. కానీ నా తలరాతలో మీరు లేరు సార్. మీ పక్కన నిలబడే అర్హత నాకు లేదు. రూపా, దీప పిలుస్తూ ఉండడంతో కళ్ళు తుడుచుకుని వెనక్కి తిరిగింది రూప. ఏంటక్కా, ఏమైనా కావాలా? నాకేమీ నచ్చట్లేదు రూపా, తప్పు చేస్తున్నామనిపిస్తోంది. అర్జున్ సార్ మనల్ని ఎంతో నమ్మారు. ఆయనకి చెప్పకుండా ఇలా వచ్చేయడం చాలా చాలా తప్పమ్మా. నాకు తెలుసక్క, కానీ ఏం చేయను, తప్పైనా తప్పట్లేదు. మనం ఆయన జీవితంలో నుంచి తప్పుకుంటేనే ఆయనకి మంచి జరుగుతుంది. రూపా, చిన్న ఇల్లు అని చెప్పావు కదా, అతను ఎవరు మనకి ఇంత సహాయం చేస్తున్నాడు? అడగకుండానే సహాయం చేస్తున్నాడు అంటే అతను ఏమైనా ఆశిస్తున్నాడేమో, నాకు చాలా అనుమానంగా ఉంది. నువ్వు జాగ్రత్త రూపా.
అలాగే అక్క, నా జాగ్రత్తలో నేనుంటాను. నువ్వు మెడిసిన్స్ వేసుకోవాలి కదా, త్వరగా స్నానం చేసి వంట చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అంటూ దీపని బెడ్ మీద పడుకోబెట్టి తాను ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళింది రూప. ఒక జత బట్టలు తీసుకుని వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేసి చుడీదార్ వేసుకుని వంటింట్లోకి వెళ్ళి అక్కడ ఉన్న సరుకులన్నీ ఒక్కసారి చూసి కొంచెం తాలింపు వేసి ఉప్మా చేసి వేడి వేడిగా దీపకు పెట్టి మందులు వేసింది. రూప, ఈ సరుకులన్నిటికీ డబ్బులు ఇవ్వాలి కదా? ఇవ్వాలక్క. ఈ నెల శాలరీలో కట్ చేసుకోమని చెప్తాను. బాయ్ చేత వర్క్ మెటీరియల్ పంపిస్తానని వర్ధన్ చెప్పాడు కదా, రాగానే వర్క్ స్టార్ట్ చేస్తాను. నువ్వు కూడా తిను రూప. అలాగే, ముందు నువ్వు తిను. రూప మనసులో అర్జున్ గురించి ఆలోచనలు అలాగే వస్తున్నాయి. అర్జున్ సార్ ఈ రోజంతా నా గురించి పిచ్చి పిచ్చిగా రోడ్లు అవి పట్టుకుని తిరుగుతూ ఉంటారు కదా, నా మీద చాలా చాలా కోపం వస్తుంది. నేనెందుకు ఇలా చేశానో అర్థం కాదు. అసహ్యం కూడా వేస్తుందేమో. కన్నీళ్లు వస్తున్నాయి రూపకి తలుచుకుంటుంటే. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.